శరజ్జోత్స్నా శుద్దాం శశియుత జటాజూట మకుటాం వరత్రాసత్రాణ స్ఫటిక ఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుర క్షీర ద్రాక్ష మధురిమ ధురీణాః ఫణితయః. ఈ శ్లోకాన్ని ప్రతి ఒక్కళ్ళు, ఏజ్ లిమిట్ లేదండి, మగ ఆడ అన్న తేడా లేదు, చిన్న పెద్ద అనే విచక్షణ అవసరం లేదు. ఎవరైనా సరే పొద్దునే స్నానం చేసి అమ్మవారి ముంద ముందర కూర్చుని ఈ శ్లోకాన్ని కనుక మనం చదవగలిగితే అమ్మవారి యొక్క అనుగ్రహం మన మనకు అన్ని రీత్యా అన్ని విధాలుగా ప్రసరణం అవుతుంది అనమాట. ఆ ప్రసరణ అవ్వటం వలన మనకి అంత మంచి జరుగుతుందండి. అందువల్ల ఏంటంటే ఒకానొక టైంలో మనం ఎక్కడికి రీచ్ అయిపోతామో అనేది మనకు కూడా తెలియదు అనమాట. అలా పలకగా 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 మనకి ఏమవుతుందంటే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి కలిగి అమ్మవారిని మన మనల్ని ఎక్కడో మంచి పొజిషన్లో తీసుకుని వెళ్ళి ఉంచుతారండి. కాకపోతే దీనికి చదివేటప్పుడు జాగ్రత్తగా చదవడం చాలా ముఖ్యం. ఎటువంటి తప్పులు లేకుండా చదవగలగాలి. ఎందుకంటే అక్షరం మారితే కనుక దాని అర్థం మారిపోయి విపరీత అర్థం వచ్చేస్తుందండి. అందువల్ల నేను ఎలాగైతే చదివానో అలాగే నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొన్ని రోజులు వింటూ వింటూ ఉంటే మనకి పద్యం నోటికి వచ్చేస్తుంది, కంఠస్థం అవుతుంది. ప్రముఖంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే చిన్న పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ముందర ఈ పద్యాన్ని నేర్పించండి. ఏ పూజలు ఏ పునస్కారాలు చేయకపోయినా ఈ ఒక్క పద్యాన్ని స్నానం చేసిన వెంటనే అమ్మవారి ఎదుట కూర్చుని చక్కగా అమ్మా అని తలుచుకుని ఈ పద్యాన్ని చెప్పి మనం దండం పెట్టుకుని ఉంటే మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం ఒకానొక టైంలో మనకి కలగటం ఖచ్చితం. ఎందుకంటే ఆది శంకరాచార్యుల వారు అందరి యొక్క మేలు కోరి ఈ పద్యాన్ని మనకి అనుగ్రహించడం జరిగిందండి. అందువల్ల తప్పులు లేకుండా చదవటానికి ప్రయత్నం చేయండి.